Audio Jungle.
గౌరవనీయులు మన రాష్ట్ర బీసీ వెల్ఫేర్ మరియు అటవీ అభివృద్ధి శాఖ అమాత్యులు శ్రీ జోగు రామన్న గారు, గౌరవనీయులు న్యాయ మరియు దేవాదాయ శాఖ గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు శ్రీ ఇంద్రకరణ్ రెడ్డి గారు, మన రాష్ట్ర ఆర్థిక మంత్రి గౌరవనీయులు శ్రీ itela rajenra గారు, గౌరవ పెద్దలు రాజ్యసభలో మన తెలంగాణ వాణిని వినిపించే రాజ్యసభ నాయకులు TRS party secretary general గారు డాక్టర్ కె కేశవరావు గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు నగేష్ గారు, గౌరవ శాసనసభ్యులు బాపురావు రాథోడ్ గారు, రేఖా నాయక్ గారు, విఠల్ రెడ్డి గారు, గౌరవనీయులు కోనప్ప గారు, జడ్పీ చైర్పర్సన్ గారు, డైరీ చైర్మన్ భూమారెడ్డి గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు రమేష్ రాథోడ్ గారు, వేదికను అలంకరించినటువంటి ఇతర పెద్దలు, జిల్లా కలెక్టర్ గారు, రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి అధికారులు, ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజాప్రతినిధుల సభకు హాజరైనటువంటి అక్కా చెల్లెళ్లకు అన్నదమ్ములకు అందరికీ నమస్కారాలు. ఆదిలాబాద్లో ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను మీకు సంబంధించిన చెప్తాను, మీరు అల్లరి చేస్తే వేరే వాళ్ళకి రాదు కాబట్టి సభ మొత్తం అయిన తర్వాత బాగా అల్లరి చేద్దాం. ఇప్పుడు వద్దా? ఇప్పుడు వద్దు. ఆదిలాబాద్ జిల్లా, ఆదిలాబాద్ నియోజకవర్గం తెలంగాణకే కాశ్మీర్ లాంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో జరగవలసినటువంటి అభివృద్ధి జరగలే. ఉద్యమ సందర్భంలో కూడా నేను చాలాసార్లు జిల్లాకు వచ్చాను. పెనుగంగ వరదలు వచ్చి తాంసీ, బేలా, జైనథ్ మండలాల్లో సోయాబీన్ పంటలు, మిర్చి పంటలు మునిగిపోయినప్పుడు కూడా నేను ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ అమ్మవారి నియోజకవర్గానికి కూడా ముదోల్ నియోజకవర్గంలో ఏం కావాలంటే వాళ్ళకు ఏం కావాలా? ఎవరు వాళ్ళు ఏం కావాలని అడగండి. వాళ్ళు ఎవరు వాళ్ళకి ఏం కావాలి చూడండి. ఓకే ఓకే కూర్చోమని చెప్పండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.